ముప్పై మూడు వేల ఎకరాలు ఇక్కడ ఫ్రీగా ఇస్తే దాంట్లో క్యాపిటల్ కట్టడం చేతగాక ప్రకృతిలో అందంగా ఉండేటువంటి ఒక ఋషికొండని బోడిగుండులాగా కొట్టి క్యాపిటల్ అని పేరు చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి ఒక విల్లా, ఒక ప్యాలెస్ కట్టుకున్న నువ్వు పేదల పక్షపాతి అని చెప్తా ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా మీరు పేదల పక్షపాతి? ప్రతి సిటీలో అన్నా క్యాంటీన్లు ఉంటే వాటిని ఎందుకు రద్దు చేశారు? అన్నా క్యాంటీన్ లో భోజనం ఎవరు తింటారు? అయోధ్య రామిరెడ్డి గారు తింటారా? వైవి సుబ్బారెడ్డి గారు తింటారా? విజయసాయి రెడ్డి గారు తింటారా? ఎవరు తింటారు అన్నా క్యాంటీన్ లో? పొద్దున్నే పరగడుపున ఏడు గంటలకి వర్క్ కు వెళ్తూ ఇంటి నుంచి భోజనం తీసుకువెళ్ళలేక, మధ్యాహ్నం పూట వాళ్ళకి వచ్చే చాలీ చాలని సంపాదనతో హోటల్లో తినలేక ఐదు రూపాయలతో దయాహులో ఉన్నటువంటి దాతలు దానం చేసినటువంటి మంచి భోజనం తినేటువంటి వ్యక్తులు కార్మికులు, కార్యకర్తలు, అదే విధంగా కర్షకులు. అది నీకు ఏమి అడ్డం వచ్చిందని నువ్వు తీసివేశావు? నువ్వు ఏ విధంగా పేదల పక్షపాతి అని అడుగుతా ఉన్నా.